కేంద్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్, నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది అభివృద్ధి బడ్జెట్ అని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. ఈరోజు యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు మేము బడ్జెట్లో కేటాయించామని చెప్పి డమ్మికాలు పలుకుతా ఉన్నారు. కానీ ఈ బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర నిరాశ జరిగింది. ఎనిమిది మంది ఎంపీలు, బీజేపీ ఎంపీలు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉండి కూడా తెలంగాణ రాష్ట్రానికి నిధులు తీసుకురావడంలో పూర్తిగా విఫలమయ్యారని చెప్పి కూడా ఈ సందర్భంగా సిపిఎం నగర కమిటీగా మేము భావిస్తూ ఉన్నాం. ఇది పూర్తిగా సంపన్నులకు బడ్జెటే తప్ప ఇది పేద మధ్యతరగతి గ్రామీణ ప్రాంతాల వ్యవసాయ కూలీలకు, పట్టణ ప్రాంతాలు ఉన్నటువంటి ప్రజలకు, పేద మధ్యతరగతి వర్గానికి ఏమి ఉపయోగపడేది కాదు. ఇది కేవలం అంకెల గ్యారెంటీ మాత్రమే. గత బడ్జెట్లో కేటాయించినటువంటి నిధులు ఎన్ని కేటాయించి ఎన్ని కేటాయించారు, ఎన్ని ఖర్చు చేశారు అనేది కూడా లెక్కలు చూస్తే చాలా స్పష్టంగా కనబడుతుంది. మేము కేటాయిస్తున్నామని చెప్పి పెద్ద ఎత్తున చెప్తా ఉన్నారు తప్ప పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టడం లేదు. అట్లాగే విద్య, వైద్య రంగానికి, వ్యవసాయ రంగానికి ఖర్చు పెట్టినప్పుడే దేశము అభివృద్ధి పథంలో దూసుకెళ్తుంది. ఇది కేవలం నరేంద్ర మోడీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎన్నికలు జరుగుతున్న రాష్ట్రాలైనటువంటి రాష్ట్రాల్లో బీహార్లో కానీ, తనకు మద్దతుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వానికి కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఢిల్లీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని పెట్టిన బడ్జెటే తప్ప ఇలా తెలంగాణకు తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. ఇది పేద మధ్యతరగతి బడ్జెట్ కాదు, ఇది సంపన్నులకు ఉపయోగపడే బడ్జెట్ మాత్రమే. అట్లాగే ఈ ఐటీకి సంబంధించినటువంటిది పన్నెండు లక్షల వరకు IT మినహాయింపు ఇస్తున్నాం ఇన్కమ్ ట్యాక్స్ అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇది పన్నెండు లక్షల వరకు మినహాయింపు కాదు. గతంలో ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు కొంత పర్సంటేజ్ ఉండే, ఏడు లక్షల నుంచి వెళ్ళి పన్నెండు లక్షల వరకు ఒక స్లాబ్ ఉండే. కానీ ఇప్పుడు ఎనిమిది లక్షల నుండి పన్నెండు లక్షల వరకు ఉన్నటువంటి స్లాబ్ ఏంటంటే పది పర్సెంట్ ఇన్కమ్ ట్యాక్స్ కట్టాల్సినటువంటి పరిస్థితి ఉంది. కొంత మినహాయింపు చేశారు. ఆ మినహాయింపు చేసినటువంటి దాంట్లో వారు ఆదాయ పన్ను కట్టేటువంటి డబ్బులను రేపు ఇతర వస్తువులను కొనుగోలు చేస్తే దాని మీద కూడా జీఎస్టీ రూపంలో ట్యాక్సీలు కడితే అది ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా ఉంటాయి తప్ప అది పేదలకు, మధ్యతరగతి వారికి మాత్రం ఉపయోగపడేది కాదు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం గుర్తించాలి. ఇక్కడ ఉన్నటువంటి బండి సంజయ్ కావచ్చు, ఎనిమిది మంది ఎంపీలు కూడా ఈ తెలంగాణ రాష్ట్రానికి, కరీంనగర్కు ఉపయోగపడే విధంగా బడ్జెట్లో నిధులు కేటాయించే విధంగా వారు కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గుడికందుల సత్యం, సిపిఎం నగర కార్యదర్శి.